ఆగండి, ప్రతి ఒక్కరికి అవకాశం వస్తుంది. జరగండి మేడం.
ఇలా హయోదన జయుండను హరిఫలుండరా నిర్భయుండ రాక్షార్జున రోహిత సింహఖండ ముక్షర సమోహుత రాక్షార్జున రోహిత.
అది రండి, ఒకరొకరు రండి, ఒకరొకరు రండి, ఒకరొకరు రండి. ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుంది. మీరు మెల్లగా రండి,
హర హర మహాదేవ శంభో శంకర.
కొంచెం సహకరించాలి మీరు. అక్కడి నుంచి రండి, అక్కడి నుంచి రండి అమ్మా, ఇక ఉండకు. ఆగండి, ఆగండి అన్న, ఇద్దరు ఇద్దరు పంపండి, ఆగండి, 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 ఇద్దరు ఇద్దరు ఆగండి. అన్న చేయబడి అక్కడ అక్కడ అయిపోతుంది.
రక సుందర
ఇద్దరు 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 ఇద్దరు.
రకార శోభిత
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
రక సుందర
భక్తులకు ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుంది. మెల్లగా రండి, నెట్టగలరండి.
సకల శోభిత
అంతే అంతే, ఫాస్ట్ ఫాస్ట్. ఇద్దరు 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 పంపించండి మేడం, ఇద్దరు ఇద్దరు పంపించండి.
హైమావతి అయిమా
ఓకే, మీరు ఇట్లా ఒకరు ఇటు పక్కన మేడం, ఇటు పక్కన ఒకరు, ముందు రండి ఒకరు.
మనము వచ్చే చెప్పు. నరుక దండపు రాడి శయకముద్దు కరుణకిన పూతానాథుడ అరయి వెలసిన యోగ్యుడ.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. దయచేసి భక్తులు నెట్టుకోకుండా వస్తే ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటది.
నరుక దండపు రాడి శయకముద్దు కరుణకిన పూతానాథుడ అరయి వెలసిన యోగ్యుడ.
ఇక్కడ బియ్యం పోసిన వారు ఉంటే లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు దేవుని దగ్గర. మెల్లగా మెల్లగా మేడం, మీరు ఇక్కడ ఉండండి మేడం. ఇక్కడ లేదు మేడం, ఉండండి ఇక్కడ.
అయిమా
మీరు ఆపండి మేడం, జర మీరు ఆపండి.
ఏమని ప్రశ్నావు?
వెళ్ళండి, బయటికి వెళ్ళండి, వెళ్ళండి. మామ అయిపోలే మన వెళ్ళండి వెళ్ళండి. ఆమెను గుంజుతున్నామా? చూసుకోవాలి, అయిపోవాలి అయిపోవాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
భూతనాథునకు
జంట వస్తుంది, అయిపోవాలి అయిపోవాలి.
మనం ఇప్పుడు ఆ వైకుంఠం నుంచి వెళ్ళి
మీరు అయిపోలే?
ఆ కుండలి వీరభూష ముందారా.
ఓకే.
ఆపండి, ఆపండి. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. పంపించండి, పంపించండి. ఇక్కడ మంచిగా ఉంది మేడం. పోలీస్ సిబ్బంది మంచిగా కోఆపరేట్ చేస్తున్నారు మీరు. వెళ్ళండి, వెళ్ళండి. ఫాస్ట్‌గా వెళ్ళాలి.
బ్రహ్మాండ భాండముల నిండి ఉన్న
నా పేరు పార్వతి. నా పేరు పార్వతి.
అమ్మా, మొత్తం జనాలు తగ్గినారు కాబట్టి ఎవరు కూడా తొందరపడద్దమ్మా, అప్పుడంత లేదు.
నా పేరు పార్వతి.
నీ పేరైనా పార్వతి, నా పేరైనా ఉమా మహేశ్వరుండనగా శంకరుండను.
ఉమా మహేశ్వరుడు.
అవును.
సరే, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి?
మనము ఆ యొక్క చిత్తూరు మహారాజు ఎక్కడికైనా శంకరుని వరం
ఇక్కడి నుంచి ఇబ్బంది పెట్టొద్దు. ఓం నమః శివాయ.
చూడాలంట.
పంతులు గారు,
వెళ్దామంటావా అక్కడికి?
ఓం నమః శివాయ.
సరే, సరే.
ఓం నమః శివాయ. సెల్ ఫోన్
అంగని దేవా, నీలాంబరిని నీవే కావా, ఓ హర శంకర. ఓం త్రినేత్రాయ నమః. ఓం పరమేశ్వర.
దిగాలి.
ఇప్పుడు మనమైనా ఆ యొక్క భక్తులు ఎంతమంది ఉన్నారు? మన భక్తులైనా చాలా మంది ఉన్నారు. మన భక్తుల కాడికి వెళ్దామా?
అన్నా, దించండి, కింద దించండి, దించండి.
నమస్తుతే త్రిలోకమాత నాయకం భజే.
ఓం నమః శివాయ.
నమస్తుతే త్రిలోకమాత నాయకం భజే.
కానీ ఫాస్ట్, ఫాస్ట్ వెళ్ళాలమ్మా, పోయండి. ఫాస్ట్‌గా వెళ్ళాలి. మేడం, ఇద్దరు ఇద్దరు పంపండి, ఇద్దరు ఇద్దరు పంపండి.
ఈశ్వరం భజే.
మేడం.
భీమం సుజాట చూటమసి ఈశ్వరం భజే.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
నమస్తుతే త్రిలోకమాత నాయకం భజే.
ఫాస్ట్ వెళ్ళాలమ్మా, వెళ్ళాలి.